Hi friends, welcome to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో స్కూల్ యూనిఫామ్ ఎలా కుట్టాలనేది చూపిస్తానండి. ఇది పీస్ వర్క్కు తీసుకొచ్చిందండి. వీడియో కోసం ఒక డ్రెస్ తీసుకొని కుడుతున్నాను. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి. కామెంట్ పెట్టండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా నేను ఖచ్చితంగా వీడియో తీసి పెడతానండి. ఇది స్కూల్ యూనిఫామ్ అండి. ఇదేమో వెనుక భాగము, ఇవేమో ముందు భాగం అండి. ఇదేమో కాలర్స్ అండి, కాలర్ ఇది. ఇవేమో హ్యాండ్స్ అండి. ఇదేమో జోబ్ అండి, షర్ట్కి జోబు. ఇది మగపిల్లలదండి షర్ట్, ఇది కుట్టేది. ఈ క్లాత్లో వచ్చేసి మనకు హ్యాండ్స్కి కింద బార్డర్ ఉంటుంది కదండి, బెల్ట్ లాగా వేసుకునేది, దానికి యూజ్ చేయనికండి ఇది. ఫస్ట్ మనము ఈ మెరూన్ క్లాత్ ఏదైతే ఉందో ఆ జాయింటింగ్స్ అనేది ఫస్ట్ వేసుకోవాలండి. నేను ఫస్ట్ హ్యాండ్స్కి చేసుకుంటున్నా. ఇలా చేతి కింద నుంచి ఇట్లా పెట్టుకొని ఈ విధంగా ఒక కుట్టు అనేది వెయ్యాలండి. ఇట్లా కొంచెం మలిచి ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఈ విధంగా ఇట్లా మలిచి ఒక కుట్టు వేయాలండి. ఇలా కుట్టిన తర్వాత దీన్ని అంచుకు అనేది ఇంకొక కుట్టు అనేది వేయాలండి. ఈ విధంగా హ్యాండ్కు ఒక హ్యాండ్ కుట్టిన అండి, ఇంకొకటి మీకు కుట్టి చూపిస్తాను. ఇది ఇలా తీసుకోవాలి. ఎప్పుడు కానీ ఇలా కింద నుంచి ఒక కుట్టు పెట్టుకోండి, ఎందుకంటే ఇది మనకు రేటు తక్కువ కాబట్టి ఈ విధంగా కుడతామండి. ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేయాలి. ఫస్ట్ ఒక వరుస ఇట్లా ఫోల్డ్ చేసి దీన్ని అనేది దీని మీదకి ఇలా తీసుకురావాలి. ఇలా తీసుకొస్తే నీట్గా వస్తుంది. ఈ విధంగా హ్యాండ్స్కు పట్టి అనేది వేసుకోవాలండి.
ఈ విధంగా ఇక రెండు చేతులకు వేసుకున్నానండి. హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు జోబుక్ వేస్తున్నానండి. ఇక్కడ మీదికి కూడా ఉంటుంది కదా. ఇప్పుడు ఈ కట్ చే హ్యాండ్స్ కుట్టంగా మిగిలిన క్లాతులనే ఇది ఇట్లా స్ట్రైట్గా కింది నుంచి ఇట్లా క్లాత్ పెట్టి ఒక కుట్టేయాలండి. వేసి సేమ్ మనం హ్యాండ్స్కి కూడా ఏ విధంగా అయితే ఇట్లా ఫోల్డ్ చేసామో దీనికి కూడా అదే విధంగా ఫోల్డ్ చేసి కుట్టేస్తే సరిపోతుందండి. నేను ఒక కుట్టేసిన, దీనికి మళ్ళీ మీదికి ఒక కుట్టేస్తే ఈ విధంగా కుట్టుకోవాలండి. కుట్టుకున్న తర్వాత కాజాల దాని కాజాల దానికి కూడా ఉంటుంది కదండి, ఈ పొడవాటికి తీసుకొని ఈ విధంగా పెట్టుకొని కుట్టుకోవాలండి. బటన్స్ దేదో కాజాదేదో కరెక్ట్గా చూసుకొని పెట్టుకోవాలండి, లేదంటే ఇబ్బంది అవుతుంది, మళ్ళీ ఇప్పాల్సి వస్తుంది. ఇలా ఒక కుట్టిన తర్వాత సేమ్ మనం హ్యాండ్స్ ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసినామో సేమ్ ఇది కూడా అదే విధంగా ఫోల్డ్ చేయాలండి. నేను ఏ విధంగా అయితే వీడియోలో మలుసుకుంటూ కుడుతున్నానో అదే విధంగా కుట్టుకోవాలండి. పూర్తిగా బట్టలు కుట్ట రాకుండా సగం సగం కుట్టే వాళ్ళకు ఇది బెస్ట్ అండి పీస్ వర్క్ చేయడం. బాగా గిరాకీ వచ్చిన వాళ్ళకంటే యూజ్ ఉండదు, కానీ సగం సగం కుడతారు చూడండి, పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ రాని వాళ్ళు ఇలా కటింగ్ రాక కుట్టుడు వస్తుంది చూడండి, వాళ్ళకైతే ఇది బెస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది కట్ చేసిందే కాబట్టి మనం కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే ఉంటుంది. ఇప్పుడు కాజాలది కాజాలది కుట్టిన కదా, ఇప్పుడు బటన్స్ది కుడుతున్నా అండి. ఇలా డబల్ ఫోల్డ్ చేస్తే సరిపోతుందండి. ఈ విధంగా మలుసుకుంటూ కుట్టేస్తే సరిపోతుంది. మళ్ళీ ఇటు కొనకు కూడా ఒకటి వేయాలండి. వేసిన తర్వాత షోల్డర్ అనేది జాయింట్ చేసుకోవాలి. కాలర్ అనేది లాస్ట్కి కుడతానండి, ఎందుకంటే షర్ట్ మొత్తం కుట్టిన తర్వాత కూడా మనము కుట్టుకోవచ్చు కాలర్ అనేది. ఇప్పుడు షోల్డర్లు జాయింట్ చేస్తున్నా. ఇది సీదా అండి, ఇదేమో ఉల్టా. సీదా మీద ముందటి పార్ట్ అనేది ఉల్టా పెట్టి షోల్డర్ అనేది జాయింట్ చేసుకోవాలండి. ఈ విధంగా పెట్టి జాయింట్ చేసుకోవాలి.
ఈ విధంగా చూసుకుంటూ జాయింటింగ్ అనేది చేసుకోవాలి. నేను డబల్ స్టిచ్ చేస్తున్నానండి, చాలామంది వెయ్యరు కానీ కానీ షోల్డర్ దగ్గర కుట్టు అనేది ఊడిపోతే మళ్ళీ పిల్లలకి ఇబ్బంది ఉంటుంది, గలీజ్గా ఉంటుంది కదా. అట్లా అనేసి వేసుకునేది ఒకవేళ ఈ షర్ట్ అనేది మన పిల్లలకి వస్తుండొచ్చు అనే ఉద్దేశం కొద్దీ కొంచెం నీట్గా, మరీ మీద మీద కుట్టినమా లేదా అని కాకుండా కొంచెం నీట్ ఫినిషింగ్ వచ్చేలా కుట్టండి. ఎందుకంటే వేసుకునేది అందరు చిన్నపిల్లలే, మన పిల్లలకు మనం ఇంట్లో అయితే ఇలా కుట్టుకోం కదండి. ఈ విధంగా హ్యాండ్స్ అనేది కుట్టాలి. నేను ఎక్కడ కట్ చేస్తలేనండి, ఎలా అయితే కట్ చేసి ఇచ్చారో దాన్ని కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను అంతే. నేను ఎక్కడ కానీ కట్ చేస్తలేను, కొంచెం అటు ఇటు దగ్గర మట్టుకు కట్ చేసుకుంటూ చూసుకుంటూ కుట్టాలి. మిగతాదంతా అలా కుట్టుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుందండి. ఈ విధంగా కుట్టిన తర్వాత హ్యాండ్స్ అనేటివి జాయింట్ చేసుకోవాలండి. ఈ విధంగా హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. వన్ సైడ్ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకొక సైడ్ ఈ విధంగా జాయింట్ చేసుకోవాలండి. జాయింట్ చేసుకున్న తర్వాత మనము కాలర్ అనేది ఎక్కించుకోవాలండి. కాలర్ ఏమో వీళ్ళు ఈ విధంగా కట్ చేసి ఇచ్చిర్రండి. ఇది ఇది ఏ విధంగా అయితే కట్ చేసిర్రో నేను అదే విధంగా కుట్టుకొని జాయింట్ చేస్తున్నానండి. ఈ వెడల్పుగా ఉన్నది కిందికి, తక్కువ ఉన్నది పైనకండి. మళ్ళీ మీరు వీడియో తీసేటప్పుడు చూసేటప్పుడు నువ్వు ఇలా కట్ చేసినావు ఇది కరెక్ట్ కాదు అని మాత్రం అనకండి, ఎందుకంటే నేను ఇది కటింగ్కి తెచ్చుకోలేదు. ఇది కాలర్ జాయింట్ చేసేటప్పుడు ఇట్లా ఒక వరుస ఫోల్డ్ చేయాలండి. ఫస్ట్ చెప్పడం మర్చిపోయాను.
ఇలా ఒక కుట్టేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఇది కటింగ్ నేను చేసింది కాదు, పీస్ వర్క్ తెచ్చుకుంది. కొంచెం నా వీడియోస్ చూసే వాళ్ళకి యూనిఫామ్ ఒకవేళ పీస్ వర్క్ తెచ్చుకుంటే ఏ విధంగా అయితే కుట్టాలో ఒక ఐడియా అనేది వస్తుంది అనే ఉద్దేశం కొద్దీ వీడియో తీసి పెడుతున్నానండి, అంతే. ఇది నేను కుట్టనీకి తెచ్చుకుంది కాదు, కేవలం వీడియో కోసం కుట్టేది. మా ఊర్లో కుడుతున్నారండి, అందుకే అలా మీకు కొంచెం ఐడియా ఉంటుంది అనేసి కుడుతున్నాను. ఇది ఒక వరుస మలిచినాం కదండి, ఇది మీదికి రావాలి, ఇది మలవందేమో కిందికి రావాలి, మళ్ళీ మలిచిందేమో కొంచెం మీదికే ఉండాలి, ఇదేమో ఒక కుట్టు మందం కిందికి వదిలిపెట్టాలండి, ఎందుకంటే ఇది ఆల్రెడీ మలిచి పెట్టుకున్నాం కదా. మళ్ళీ ఇది మూలల దగ్గర సూది కింది దించే ఉండాలండి, అలా దించి ఉంటే మూల అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను షర్ట్స్ కుట్టడం ఫస్ట్ టైం అండి, నాకు ఇప్పటివరకు షర్ట్స్లో అయితే అనుభవం లేదు. లేడీస్ కుట్ ఏది కుట్టమన్నా కుట్టగలుగుతా, కానీ నేనైతే షర్ట్స్ ఇప్పటివరకు కుట్టలేదండి, ఇదే ఫస్ట్ టైం. నేను చూసి కుట్టడం తప్ప ఏదన్నా ప్రాక్టీస్ చేసి అయితే నేను వీడియో తీయట్లేదు, అందుకే అంటున్నాను. మరి ఎవరికి తెలియని వాళ్ళకి కొంచెం చూస్తే ఐడియా ఉంటుందనే ఉద్దేశం కొద్దీ వీడియో తీస్తున్నానండి. ఇలా ఒక కుట్టేసిన తర్వాత మూలల కాడ డాట్స్ పెట్టాలండి. పెట్టి ఈ విధంగా తీయాలి బయటికి, ఈ విధంగా తీయాలండి. మూలలు అనేది షార్ప్గా రావాలి, పర్ఫెక్ట్గా రావాలి. అట్లయితే కాలర్ అనేది మంచిగా కనిపిస్తుంది. ఈ మూలల దగ్గర ఏదైనా పొడుగుది పట్టుకొని ఇలా తీయాలండి, ఇట్లా కుచ్చితే కరెక్ట్గా వస్తుందండి. నా దగ్గర ఇప్పుడు ఏం లేదు కాబట్టి నేను కత్తెరతోటే ఇలా చేస్తున్నానండి. కొత్త వాళ్ళు చేయకండి, ఎందుకంటే కత్తెర కొన దీనికి తగిలి మూల మొత్తం బయట క్లాత్ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది కదా, అందుకు చెప్తున్నానండి. మీకు ప్రాక్టీస్ ఉంటే చెయ్యండి, ఏం కాదు. ఇలా అనుకున్న తర్వాత ఇలా సాఫ్గా అనుకోవాలి. అనుకొని దీని మీదకి వెళ్ళి ఒకటి అనుగుడు కుట్టేసుకోవాలండి. నేను ఏ విధంగా అయితే వేస్తున్నానో అదే విధంగా ఒకటి అనుగుడు కుట్టేయాలి.
ఈ విధంగా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత గల్ల కరెక్ట్గా సరిపోయిందా లేదా చూసుకోవాలండి ఒకసారి. ఈ విధంగా చూసుకోవాలి. ఇక నాకు కరెక్ట్గా సరిపోయిందండి. సరిపోయింది కాబట్టి ఇలానే కుట్టేస్తున్నాను. ఈ విధంగా ఇట్లా స్ట్రైట్గా పెట్టి కుట్టుకుంటూ రావాలండి. మనం ఏదైతే మలవలేమో దాన్ని ఫస్ట్ కుడుతున్నానండి. మలిచిందేమో అలానే ఉంది. ఈ విధంగా ఒక కుట్టేసిన తర్వాత ఈ కాలర్ ఉంది కదండి, ఇది మనం మలుచుకున్నాం కదా, ఇది దీని మీదకి వెళ్ళి ఇలా పెట్టి కుట్టుకొస్తే సరిపోతుందండి. కాలర్ అయిపోతుంది కుట్టడం. ఈ విధంగా కుట్టాలండి. కుట్టు అనేది మనం ఇంతకుముందు వేసిన కుట్టు బయటకు కనిపించకుండా ఈ విధంగా వేయాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇవి కరెక్ట్ పొడవు ఉందా లేదా కరెక్ట్ చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏదన్నా కిందికి ఎక్కలు తక్కలు ఉంటే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది మిషన్ మీద డైరెక్ట్ పెట్టి కట్ చేస్తారు కాబట్టి కొంచెం ఎక్క తక్కువ ఉండే ఉంటుంది కదా. ఇవి చూడండి, కొంచెం అటు ఇటు స్ట్రైట్గా లేదు కాబట్టి కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి ఈ విధంగా తీసేసి కొంచెం ఫోల్డ్ చేస్తే సరిపోతుందండి. ఇది ఒక్కొక్క డ్రెస్ కట్ చేయరు కదండి, అందుకే కొంచెం అది చూసుకొని కట్ చేస్తే నీట్గా వస్తుందండి. ఇలా కుట్టేయాలండి. కిందికి కుట్టేసి మనం జోబ్ అనేది జాయింట్ చేస్తే సరిపోతుందండి. షర్ట్ కంప్లీట్ అయిపోతుంది.
ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు మనము లెఫ్ట్ సైడ్ జోబ్ అనేది జాయింట్ చేసుకోవాలండి. ఇంతకుముందు మనము జోబుకు పట్టి వేసి పెట్టుకున్నాం కదా, ఇది పట్టి అనేది పైనకి రావాలండి. మనము హ్యాండ్ కుట్టినాం కదండి, కుట్టిన ఇక్కడ చంకు ఉంది కదా, దానికి స్ట్రైట్గా చూసుకోండి. మరి ఇట్లా మీదికి వేయకండి, మరి ఇట్లా కిందికి వేయకండి. ఇక్కడ చంక భాగంకు స్ట్రైట్గా చూసుకొని ఇటు సైడ్ కొంచెం ఇట్లా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి ఇటు కొంచెం రబ్ చేసినట్టు చేసి కుట్టాలండి, బయటికి కనిపించద్దు. కొంచెం కొత్తగా కుట్టే వాళ్ళు అయితేనేమో ఫస్ట్ ఇట్లా మలిసి ఒక కుట్టు వేసుకోండి, వేసుకొని మళ్ళీ మీదికి ఒక కుట్టేయండి. లేదు మీకు ఇట్లయినా కుట్టగలుగుతామని అంటే డైరెక్ట్ ఇదే విధంగా మలుసుకుంటూ కుట్టు వేసుకుంటూ రండి. ఈ విధంగా జోబ్ అనేది కుట్టుకోవాలండి. ఇంతే అండి, సింపుల్గా అయిపోయింది. నేను వీడియో కోసం మీకు చూపించనీకి స్లో కుట్టిన కానీ ఇంకా కొంచెం స్పీడ్గానే అయిపోతుందండి. చూసారు కదా, ఇంట్లో ఖాళీగా ఉండే బదులు రోజు రెండు మూడు షర్ట్స్ కుట్టుకున్నా మనకు ఇంట్లో ఖర్చుల కన్నా యూజ్ అవుతాయి కదండి. మామూలుగా మనకు మిషన్ బ్యాలెన్స్ చేయగలుగుతాము అని ఉంటే సరిపోతుందండి. ఎందుకంటే ఇవి కట్ చేసే వస్తాయి కాబట్టి మనం అక్కడక్కడ కత్తెర యూజ్ చేస్తాం కానీ మరీ మొత్తం కట్ చేసి అయితే కుట్టాం కదండి. చూసారు కదా, ఈ విధంగా షర్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎంత కష్టపడి తీసినా నాకు నా వీడియోస్ దగ్గరంత వ్యూస్ రావట్లేదండి. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా నేను ఖచ్చితంగా వీడియో తీసి పెడతానండి. ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you అండి అందరికీ.